సిరిసిల్ల కుల బంధువులందరికీ నమస్కారం. ఇప్పుడు సిరిసిల్ల పట్టణ సంఘం అన్నది ఎన్నికలకు పోతుంది. ఇది సంతోషకరమైన విషయం. కానీ ఎన్నికల నియమావళి ప్రకారం మీరు అంత ఫీజును పెట్టడం అనేది చాలా తప్పు. మీకు బైలాల ఎలా ఉందన్నది ఇప్పుడున్న వ్యక్తులకు, సామాన్యులకు కావచ్చు, కుల బాంధవులకు కావచ్చు, ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. 12,000 ఉన్న ఫీజును అమాంతం 50,000 పెంచడం అనేది చాలా అన్యాయం, చాలా అన్యాయం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ ఎన్నికల రుసుమును తగ్గించి పునః పరిశీలించి 12,000 నుండి 2,000, 3,000 పెంచుకోండి, తప్పేం లేదు. సామాన్యుడు పోటీ చేసే విధంగా ఇక్కడ లేదు. సామాన్యుడు పోటీ చేసే విధంగా మీరు ఉండొద్దు అని మీరు అనుకుంటే, ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఎన్నిక నామినేషన్ ఇస్తారని మీ ఆలోచన ఉంటే దాన్ని ఒకసారి ఆలోచన చేయండి. మీరు అదేవిధంగా మీ ఆలోచన జ్ఞానం ఉంటే మీరు పేద సంఘమా ధనిక సంఘమా అన్నది కూడా ఆలోచన చేసుకోండి. ధనిక సంఘం అయితే మీరు ఇప్పుడున్న సామాన్యుల దగ్గర నుండి 200, 250 రూపాయలు పెట్టి సభ్యత్వం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వాళ్ళది వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి పిలిచి డబ్బులు చెల్లించి మీరు ధనిక సంఘం కాబట్టి 10,000, 15,000 ఎంతనైనా పెట్టుకోండి, దాన్ని మీ సభ్యులు ఆమోదిస్తారు. ఎందుకంటే మీరు ఎవరినైతే పిలుచుకొని మీటింగ్ పెట్టుకొని 50,000 చేసిర్రో దాన్ని మీరు ఆమోదించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికైనా మీరు తగ్గించకపోతే మేము తీసుకునే విధానం కూడా చాలా ఘోరంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మీరు ఇంకో సంఘం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆలోచన చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచన రాకముందే, పేదోళ్ళ గురించి ఆలోచనకు రాకముందే మీరే పేదోళ్ళ గురించి ఆలోచించే విధంగా మీ ఆలోచన ధ్యానం ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఎన్నికలు జరగాలని చెప్పి మేము కోరుతున్నాం.